నమస్కారం, VFM news కి స్వాగతం.
తిరుమల పరకామణిలో డాలర్లు దొంగిలించిన కేసులో ఫిర్యాదు చేసిన పోలీసు అధికారి సతీష్ కుమార్ది హత్యని ఫోరెన్సిక్ వైద్యులు ప్రాథమికంగా నిర్ధారించారు. గుంతకల్ నుంచి తిరుపతికి రైల్లో వెళ్తూ తాడిపత్రి వద్ద రైల్వే ట్రాక్ పక్కన సతీష్ కుమార్ శవమై తేలాడు. మాజీ విజిలెన్స్ అధికారి సతీష్ కుమార్ మృతి కేసులో బిగ్ ట్విస్ట్. సతీష్ కుమార్ని హత్య చేసినట్లు ప్రాథమిక నిర్ధారణ. పరకామణి కేసులో ప్రత్యర్థులే ప్రాణాలు తీశారని ఆరోపణలు. తాడిపత్రి సమీపంలో రైలు పట్టాలపై సతీష్ కుమార్ మృతదేహం సిఐడి డీజీ ముందు హాజరయ్యేందుకు తిరుపతి వెళ్తుండగా హత్య. సతీష్ కుమార్ సోదరుడు ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు. AVSO సతీష్ కుమార్ కేసులో కీలక ఆధారాలు. అనంతపురంలో మకాం వేసిన సిఐడి డీజీ రవిశంకర్ అయ్యన్నార్ పోస్టుమార్టం చేసిన డాక్టర్లతో సిఐడి సమావేశం. శరీరంపై గాయాలు, పోస్టుమార్టం నివేదికపై చర్చ. డెడ్ బాడీ లభించిన స్పాట్కి CID DG, DIG Shimoshi, SP Jagadish. Gooty నుంచి తాడిపత్రికి కేసు బదిలీ. AVSO సతీష్ కుమార్ గుంతకల్లో ట్రైన్ ఎక్కిన తర్వాత భార్యకి 4 సార్లు ఫోన్ చేసిన సతీష్ కుమార్. 4 సార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయని భార్య డిస్కంఫర్ట్గా ఉందంటూ భార్యకు మెసేజ్.
మనమే చూస్తున్నాం, ఇంతవరకు ఎన్నిసార్లు చూసింటాం మనం మీడియా మిత్రులు. రైలు కింద పడాలంటే దాంట్ల కిందన్నా పడి ఉంటారు, లేదంటే ఆ కంకర మీదన్నా పడి ఉంటారు. ఆ కంకరకి ఎటు కాకుండా దాదాపుగా 10 మీటర్ల డిస్టెన్స్లో ఆ బాడీ ఎలా పడుతుందండి? 10 మీటర్ల డిస్టెన్స్లో, కంకర నుంచి 10 మీటర్ల దూరంలో. ఇలాంటి పరిస్థితి ఏ అధికారికి రాకూడదండి. దయచేసి మీడియా మిత్రులు అర్థం చేసుకోవాలా. దీన్ని పై స్థాయి వరకు తీసుకోవాల్సిన బాధ్యత మీ మీడియా మిత్రుల పైన ఉందని దయచేసి నా ప్రాణహాని ఉందనేది తెలియదండి. ఆయన చీమకు కూడా హాని తలపెట్టని వ్యక్తి ఇప్పటి వరకు కూడా ఎంతమంది స్నేహితుల దగ్గర కూడా, ఎంతమంది ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర కూడా ఏ ఒక్కరిని చిన్న మాట అనే వ్యక్తి కాదండి, చిన్న మాట అనే వ్యక్తి కాదండి. ఎక్కడ కూడా వాళ్ళ కింద పనిచేసే వాళ్ళని కూడా చాలా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడే వ్యక్తి అండి.
నిన్న
నరకే తెలిసింది మాకు, అంతవరకు మాకు తెలియదే లేదు. మేము ఎంత మా తమ్ముడు డిపార్ట్మెంట్లో పనిచేసినాడు, ఎంత గౌరవంగా ఫీల్ అయినాం తెలుసా. ఈరోజు డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? డ్యాగులు ఉన్నాయి, అన్ని ఉన్నాయి, ఎక్కడ పోయినా డ్యాగులు. ఇప్పుడు పోయి పట్టుకోలేదా? ఎవడో వాడు చేసినట్టు పట్టుకోలేకపోయిందే.
ఈ కేసు విషయమై ఏమైనా ఫోన్ కాల్స్ రావడం, బెదిరింపులు రావడం ఏమైనా జరిగిందా?
అలాంటివైతే మనకైతే తెలియదు, మా తమ్ముని వరకే తెలుసు. మా తమ్ముడు ఏ విషయం బయట చెప్పేవాడు కాదు. ఆయన నా డిపార్ట్మెంట్ దానా నేను చూసుకుంటాను, మీరు కొనండి, మీరు ఇన్వాల్వ్ కావద్దని అనే చెప్పినాడు మాతోను. కానీ ఇదైతే పరాక్రమాన్ని గురించే జరిగిండేది. ఇది తిరుపతి దేవస్థానంలోన పరాక్రమాన్ని గురించే జరిగింది. ఇది డౌట్ ఉంది కానీ చెప్పం, పేరు చెప్పము, మేము చేసి చూపిస్తాం అంతే. ఇప్పుడైతే వాడు ఎవడో చేసిన వాడు బయట పడేంత వరకు ధర్నా కూర్చోవడానికి కూడా రెడీగా ఉన్నాం మేము. మేము చాలా బాధలో ఉన్నాం. మేము నలుగురము, మా నాన్నకి మా బాబాయికి ఇద్దరు.
అందరూ కలిసి ఏదో మీరు మీడియా మీడియా ప్రకారము మీరు మంచి పని చేసినారంటే చూడండి, ఇదైతే వాస్తవం, కక్షపూర్వకంగా జరిగింది ఏదైతే వేరేదైతే లేదు.
అట్లా అట్లా పెట్టుకో అంతేలే.
సిఐ అయినాక ఓర్సలేకనో ఏం చేసినారో ఏం కథ వంతుని కెరకది, కానీ వాస్తవం అయితే ఇది పక్క పక్క. ఇది అనుమానమే, ఎవరి మీద చెప్తావు ఇప్పుడు అనుమానం? అది ఏదో ఇంతకుముందు తిరుపతిలో ఇదన్నాడండి, దానివల్లే జరిగింటుంది ఇది. వాళ్ళు డ్యూటీ పరంగా చేస్తున్నారు, మీరు మీడియాలో వచ్చినారు, సంతోషము, దానికైతే లేదనేది లేదు. ఇదైతే కక్షపూర్వకంగా జరిగింది, అదే వాస్తవం.
అంటే హత్య అంటున్నారా?
హత్య అని మధ్య దాన్ని నీకు ఆయన ఉండడానికి ఆలోచన చేయాలి కదా సార్, మనం కూడా ఆలోచన చేయాల్సింది.
బాడీ మంచి దుంకితే ఎక్కడున్న వ్యక్తి ఎక్కడ పడిపోవాలా, ఎక్కడ పడిపోతారు సార్ మీరు చెప్పండి,
మరి మీరే చెప్పండి. ఇప్పుడు బండి అయితే ఆడబోతుంది,
సూసైడ్ చేసుకున్నాడనే విషయం మాట్లాడు.
చెప్పు చెప్పు చెప్పు.
రైల్వే అయినా పడి సూసైడ్ చేసుకుంటున్నాడనే విషయము చెబుతున్నారు కదా, బాడీ అక్కడి నుంచి ఇక్కడికి ఎట్లా వస్తుంది సార్? మావాడు ఒక నిజాయితీ గల పోలీస్ ఆఫీసరు, మావాడు కానిస్టేబుల్ స్థాయి నుంచి చిన్న స్థాయి నుంచి పైకి ఎదిగి ఈరోజు ఒక హోదాలో ఉన్నాడనే ఓర్పు సహనం లేకుండా టీటీడీలో ఏదో గందరగోళం జరిగిందనే ఉద్దేశంతోనే కక్షపూర్వకంగా జరిగింది సార్. ఇది ముమ్మాటికి కక్షపూర్వకంగా జరిగింది. ఇది కక్షపూర్వకంగా చాలా జరిగింది. మా వాడిని పైన చాలా ఏదో కక్షపూర్వకంగా జరిగింది. ఇది
ఆ కేసు సంబంధించిన బెదిరింపు కాల్స్ ఏమైనా వచ్చాయా?
ఏం రాలేదు సార్.
అది ఆయన.